హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాళ వీడియోలో kanakambaram పూల మొక్కల్ని ఎలా నాటుకోవాలి, నాటుకున్న తర్వాత పువ్వులు బాగా రావాలి అంటే ఏం చెయ్యాలి, అలాగే ఎలాంటి ఫర్టిలైజర్ ఇస్తే పువ్వులు ఎక్కువగా వస్తాయి, ఈ మొక్కకి ఎండ కావాలా లేకపోతే నీడలో ఉంచుకోవాలా మొక్కని, ఈ మొక్క గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి ఇవాళ వీడియోలో. ఇక్కడ మొక్కకి నేను ఎప్పుడు కంపోస్ట్ అది ఇస్తూ ఉంటాను కదండి, అలా ఇచ్చిన కంపోస్ట్లో నుంచి ఇక్కడ ఆకుకూరలు అనేవి బాగా మొలిచినాయి అన్నమాట. చాలా వరకు మొలిచినాయి అనమాట. ఇవన్నీ మొత్తం తీసేస్తే ఇంకా kanakambaram మొక్క అనేది బాగా వస్తుందండి. కంపోస్ట్లో నుంచి ఏ మొక్కకి కంపోస్ట్ ఇచ్చినా కూడా కిచెన్ కంపోస్ట్ అనేది మొక్కలు బాగా వస్తున్నాయండి. కానీ అందులో నుంచి పిచ్చి మొక్కలు కొన్ని, ఆకుకూరలు, టొమాటో మొక్కలు ఇలాంటివి మొలుస్తున్నాయి అన్నమాట. కొన్ని వాటికైతే నేను పెద్ద పాటలు అయితే అవే వదిలేస్తున్నాను, వాటికి అవి మొలుచుకుంటాయిలే ఇంకా పెద్ద అయితే అని చెప్పి వదిలేస్తున్నాను. ఆకుకూరలు అయితే మాత్రం కొంచెం పెద్ద అయ్యేదాకా వదిలేసి దాని తర్వాత తీసేస్తాను అనమాట. సో ఫైనల్గా అయితే నేను లాస్ట్ టైం నాటుకున్న మొక్క అండి ఇది. మీకు వీడియో అనేది చేశాను కూడా, మొక్కని నాటుకునేది ఎలా అని చెప్పి కూడా వీడియో చేశాను. ఇప్పుడు వాటిని కూడా మీతో షేర్ చేస్తున్నాను. మనకి చిన్న చిన్న kanakambaram మొక్కలు చాలా ఉన్నాయన్నమాట. ఇంతకుముందు ఒక దాంట్లో ఇది పడి మొలుస్తాయి కదండి, గింజలు పడి మొలుస్తాయి కదా, అలాంటి kanakambaram అనమాట. నాటి కనకాంబరాలు, నాటు కనకాంబరాలు అంటారు కదా, అవి అన్నమాట ఇవి. సో ఈ పువ్వులు ఏంటంటే మీరు కోసి పెట్టినా కూడా 2-3 డేస్ దాకా ఉంటాయన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఉంటాయి. మాల కట్టేసి పెట్టుకోవాలన్నమాట, లేకపోతే కొంచెం కాడలు అనేవి మెత్తబడొచ్చేమో. మనకి మార్కెట్లో అవి కూడా దొరుకుతాయి కదండి, అవి కూడా ఇవే కనకాంబరాలు అనమాట. చూడండి ఇక్కడ ఉంది కదా. సో ఈ మొక్కని నేను తీసేసి మొక్కని నాటుకున్నాను అనమాట. ఇందులో వేరే దాంట్లో చిన్న చిన్నవి కూడా మొలిచినాయండి. ఇదేమో మనకి వామాకు అంటారు కదా, అందులో మొలిచిన మొక్క అనమాట. ఇప్పుడు దీన్ని తీసేసి నేను పెట్టుకుని నాకు ఒక 15 to 20 days అవుతుందండి, 20-25 డేస్ అవుతుందని అనుకుంటున్నాను. సో వాటిని సాయిల్ మిక్సింగ్ అంతా కూడా నేను ఎలా చేసుకున్నాను అనే దాని గురించి కూడా మీకు డీటెయిల్గా షేర్ చేస్తున్నాను ఇవాళ వీడియోలో. సాయిల్ మిక్సింగ్ అండి, ఇది నేను మట్టి రెడ్ సాయిల్ అనమాట. మాకు ఇక్కడ ఉండేది రెడ్ సాయిల్. నేను అందులో కొంచెం టీ పొడి, అలాగే మనం కిచెన్ కంపోస్టు, అలాగే కొంచెం ఆవపిండి కూడా వేసుకుంటున్నాను అనమాట. కిచెన్ కంపోస్ట్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటున్నానండి. అలాగే బనానా పీల్స్ ఎండబెట్టేసి ఉంటాయి కదండి, ఎండబెట్టిన బనానా పీల్స్ని బాగా పౌడర్ చేసుకుని నేను ఉంచుకుంటాను అనమాట. వాటిని ఎప్పుడైనా ఇలా సాయిల్ మిక్సింగ్లో అయితే కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. సో పువ్వులు కూడా బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. బనానా ఫర్టిలైజరు వేసుకోవడం వల్ల పువ్వులు బాగా ఎక్కువగా వస్తాయి అన్నమాట. ఆవపిండి వేసుకోవడం వల్ల కూడా పువ్వులు అనేవి చాలా బాగా వస్తాయండి. కానీ kanakambaram మొక్కకి మనం వాటరింగ్ అనేది ఎక్కువగా చేయకూడదు అనమాట. సో వాటరింగ్ అనేది ఎక్కువగా చేయకూడదు, అలాగే పాట్లో నీళ్ళు అనేవి నిలవకూడదు. సో అదేవిధంగా మనకి పాట్లో నీళ్లు నిలవకూడదు అంటే మనం టెంకాయ పీచు ఏదైతే ఉంటుందో కదండి, దాన్ని ఈ విధంగా కింద కుండీలో అడుగు భాగాన్ని వేసుకొని దానిపైన అయితే మనం మట్టి వేసుకోవాలన్నమాట.
ఇది ఆల్రెడీ ఒకటేమో పాత మొక్క ఉండేదండి. ఈ మొక్కను కూడా నేను ఇందులో రీపాటింగ్ చేసుకుందాం, చాలా రోజులు అయిపోయింది, 1 ఇయర్ పైన అయిపోతుందని చెప్పి రీపాటింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇది రీపాటింగ్ చేసి కొత్త మట్టి వేస్తున్నాను అనమాట. సో మట్టి అనేది బాగా గడ్డగట్టుకుపోయిందండి కింద. మళ్ళీ ఆ గడ్డ తీసేసాను అనుకోండి ఇప్పుడు మట్టి, మళ్ళీ మొక్క ఏమైనా ఎండిపోద్దేమో, వేరుకి ఏమైనా దెబ్బ తగిలితే అని చెప్పి ఆ గడ్డ అయితే తీయకుండా అలా పెట్టేశాను అనమాట కుండీలోకి. ఇంకా కొన్ని మొక్కలేమో చిన్న చిన్న మొలిచిన మొక్కలన్నీ కూడా నేను వేరే దాంట్లోకి వేసుకుంటున్నానండి. మన వ్యూవర్ ఒకరు రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అయ్యే వ్యూవర్ ఒకరు కామెంట్ చేశారండి, నాటు కనకాంబరాలా అండి, విత్తనాలు వస్తాయి కదా ఆ కనకాంబరం మొక్కలా అని చెప్పి అడిగారనమాట. అవునండి, ఇవి నాటు కనకాంబరాలు, విత్తనాలు వస్తాయి కదా అవే అండి. ఇవన్నీ విత్తనాలు నేను తీసి పెట్టలేదండి. లాస్ట్ టైం కొన్ని పువ్వులు వచ్చినాయి, కానీ వీడియోస్ కూడా చేయలేదు నేను. వీడియోస్ చేసే అన్ని పువ్వులు కూడా ఏం రాలేదు. కొన్ని కొన్ని అప్పుడొకటి అప్పుడొకటి వచ్చినాయి అనమాట. కానీ ఈసారి అయితే చాలా బాగా వచ్చినాయి అండి. కానీ 2 మొక్కలే ఉన్నాయి, ఉన్న 2 మొక్కలైనా కూడా చాలా బాగా వచ్చినాయి అనమాట. నేనేంటంటే ఇక్కడ ఉన్న వాటితో ఇంకా ఎక్స్ట్రాలు అయితే నేను ఏమీ ఎక్స్ట్రా కుండీలు కొనట్లేదు అనమాట ఈ మధ్యన. ఎందుకంటే ఆల్రెడీ చాలా ఉన్నాయండి, ఇంకా మళ్ళీ పెట్టుకుంటే నేను మెయింటైన్ చేయలేను కూడా. సో నేను ఎంత అయితే మెయింటైన్ చేయగలుగుతున్నానో అన్నీ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఒకటేమో రీపాటింగ్ చేసుకున్నానండి. ఇంకా మిగతావి కొన్ని అందులో పడి మొలిచిన మొక్కలనేమో ఈ విధంగా వేరే వేరే పాట్లో వేసేసి పెట్టుకుంటున్నాను అనమాట. రెండేసి మొక్కలు పెట్టుకున్నానండి. కనకాంబరం మొక్కలు ఒక్కొక్కటే నాటుకోవచ్చు, బాగానే వస్తాయి. కానీ నేనైతే ఇంకా ఎక్స్ట్రా కుండీలు నా దగ్గర లేవు కాబట్టి నేను రెండిట్లో వేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడైతే ఇదన్నమాట రీపాటింగ్ అయితే ఈ విధంగా చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ వాటర్ పోయకూడదు. కొంచెం వాటర్ పోసుకుంటే మొక్క అనేది కొంచెం మరుసటి రోజుకి బాగా ఫ్రెష్గా ఉంటుంది. మరుసటి రోజు కావాలంటే కొంచెం ఎక్కువగా వాటర్ పోసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. సో ఒకటి పెద్ద బకెట్ ఉంది, అందులో పెట్టుకున్నాను అనమాట కనకాంబరం మొక్క. అందులో కొన్ని పుదీనా మొక్కలు కూడా ఉన్నాయి, దాంతోపాటే కనకాంబరం మొక్కను కూడా పెట్టాను అనమాట. ఒక దాంట్లో ఒకటి వేసుకుంటే యాక్చువల్గా మొక్కలు సరిగ్గా బాగా రావండి, కానీ నాకు ప్రస్తుతానికి కుండీ లేకపోయేసరికి అలా అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా మొక్క వేసుకుని ఒక 20 to 25 days అయ్యి ఉంటుందండి రీపాటింగ్ చేసిన తర్వాత. చూడండి ఇక్కడ ఈ విధంగా అయితే వచ్చిందనమాట. ఇంకా కొన్ని ఏవైతే చిన్న చిన్న మొక్కల్ని ఏవైతే వేసుకున్నానో అవైతే ఇంకా రాలేదనమాట, ఇంకా వస్తున్నాయి. 2 మొక్కలేమో రాలేదు, మిగతా 2 మొక్కలు అయితే బాగానే వచ్చినాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొక్క అయితే బుషీగా రాలేదనమాట. సింగిల్గా ఒక్కటే కొమ్మ అనమాట. ఒకే కొమ్మ అలా పైకి ఎలా ఎదిగేసి పువ్వు అయితే వచ్చేసింది అనమాట నాటుకున్న మొక్క అయితే. సో ఇక్కడ నేను బుషీగా మొక్కలు రావాలి అంటే ఏం చేయాలంటే, మనకి కనకాంబరం మొక్కలు బుషీగా వస్తేనే బాగా ఎక్కువ కొమ్మలు వచ్చి ఎక్కువగా పువ్వులు అనేది పూస్తుంది అనమాట. ఇదేమో అలా పెద్దగా ఒక్కటే పెరిగిపోయిందండి, ఒకే సింగిల్ ఒక కాడ అనమాట. అందులోనే వచ్చే పైకి వచ్చేసి పువ్వులు అనేది పూసిందనమాట. కానీ పువ్వులు మాత్రం చాలా పెద్ద పెద్దగా చాలా హెల్తీగా పూసాయండి. కానీ ఆకులు కూడా అంతే హెల్తీగా ఉన్నాయి. ఇప్పుడు ఈ పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం మొక్కలు నాటుకున్న తర్వాత ఒక నెలకి సరిగ్గా ఏదైనా గట్టి ఫర్టిలైజర్ కానీ ఇవ్వాలన్నమాట మొక్కకి. అది పశువుల ఎరువైనా సరే, లేకపోతే కిచెన్ కంపోస్ట్ అయినా సరే, సో అలాంటిది ఏదైనా ఇస్తూ ఉండాలన్నమాట.
నేనైతే ఇవాళ ఎగ్ షెల్స్ని ఇద్దామని అనుకుంటున్నానండి. మనం ఇంట్లో ఎగ్ ఏదైతే వాడుకుంటాం కదండి, ఎగ్ వాడుకున్న తర్వాత వాటిని పడేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా నీట్గా మీరు వాష్ చేయాల్సిన పని కూడా లేదండి. కొంతమంది వాష్ చేసి పౌడర్ చేసి పెట్టుకోవాలి అని అంటారు కదా, సో వాష్ చేయాల్సిన పని కూడా లేదు. వాటిని అలాగే మీరు ఎండలో బాగా మంచి, ఇప్పుడు ఎండ అయితే బాగుంటుంది కదా, మంచి ఎండలో మీరు ఎండబెట్టుకుంటే కనుక ఈజీగా పౌడర్ అయిపోతుంది. ఏదైనా పాత మిక్సీ జార్ ఉంటుంది కదండి, ఆ పాత మిక్సీ జార్ తీసుకొని అందులో పౌడర్ చేసుకొని మీరు ఈ విధంగా పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు కావాల్సినప్పుడు. సో నేనైతే ఇప్పుడు 2 పాట్లకి కలిపి 1.5 స్పూన్ దాకా ఎగ్షెల్స్ పౌడర్ని అయితే తీసుకుంటున్నానండి. ఒక జగ్గులో నీళ్లు పెట్టుకున్నాను, ఒక హాఫ్ లీటర్ దాకా నీళ్లు తీసుకున్నాను. నీళ్లు తీసుకొని ఇందులోకి అయితే ఎగ్షెల్స్ పౌడర్ని వేసుకున్నాను అనమాట. ఈ ఎగ్షెల్స్ పౌడర్ వేయడం వల్ల ఏంటి అంటే మొక్కలకి మంచి కాల్షియం అనేది అంది కొమ్మలు కూడా బాగా స్ట్రాంగ్గా వచ్చి పువ్వులు అయితే బాగా రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. అలాగే ఇందులో కావాలంటే మీరు పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు రీపాటింగ్ చేసి చాలా రోజులు అవుతుంది అని అనుకుంటే పసుపును కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను రీసెంట్గా రీపాటింగ్ చేసుకున్నాను కాబట్టి పసుపు అనేది వేసుకోవట్లేదు. కానీ కొంచెం బేకింగ్ సోడా అయితే వేసుకుంటున్నానండి. ఈ బేకింగ్ సోడా వల్ల ఎందుకు మనం బేకింగ్ సోడా వేసుకోవాలి అంటే, బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల మట్టిలో చీమలు అనేవి ఏవైనా ఉంటాయి కదండి, చీమలు లాంటివి పోతాయి, అలాగే ఫంగస్ కూడా పోతుంది. అలాగే మనకి పువ్వులు బాగా రావటానికి, ఆకులు స్పెషల్గా ఆకులు బాగా రావటానికి ఈ బేకింగ్ సోడా అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే వేర్లో ఏదైనా పెస్ట్ లాంటివి, చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. అందుకే ఈ బేకింగ్ సోడాని అయితే యూజ్ చేస్తున్నాను నేను. బేకింగ్ సోడాని స్ప్రే కూడా చేసుకోవచ్చండి. ఆకుల పైన కనుక మీరు బేకింగ్ సోడా స్ప్రే చేసుకున్నారంటే ఆకులు అసలు ఎంత బాగా ఫ్రెష్గా గ్రీన్గా ఉంటాయో తెలుసా, చాలా బాగుంటాయండి. సో చూసారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. కనకాంబరం పూల మొక్క గురించి మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్న వీడియో అనమాట ఇది. ఈ కనకాంబరం పూల వీడియో అనేది నా ఛానల్లో నేను మా గార్డెన్లో పెంచుకున్న ఫస్ట్ వీడియో అనమాట ఇది. నేను లాస్ట్ ఇయర్ కూడా ఒక మొక్క పెంచుకున్నానండి, కనకాంబరం మొక్క. కానీ లాస్ట్ ఇయర్ వానాకాలంలో తెచ్చి పెట్టుకున్నాను. మొక్క అయితే బాగా వచ్చింది, కానీ పువ్వులు అనేవి సరిగ్గా రాలేకపోయాయి అన్నమాట. సో అందుకే దాన్ని కూడా ఎక్కువగా వీడియో అయితే చేయలేదు. కానీ ఈసారి పువ్వులు బాగా వచ్చేసినాయి కాబట్టి నాకు కూడా వీడియో చేయాలనిపించి వీడియోని అయితే షేర్ చేశాను అనమాట. కనకాంబరం పూల మొక్క పెంచుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. కానీ కనకాంబరం పువ్వులు మనకి ఏదైనా తల్లో పెట్టుకోవాలి అనుకునేసరికి మనకి గుర్తొచ్చేదే మల్లెపూలు, కనకాంబరం పూలు. సో అలాంటప్పుడు కనకాంబరం పూలని ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు అనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమందికి మల్లెపూలతో కూడా తలనొప్పి వస్తుంది, కానీ కనకాంబరం పూలతో అయితే అసలు ఏ ఇబ్బంది లేకుండా ఈజీగా తల్లో పెట్టేసుకుంటారనమాట. చాలామంది ఇష్టపడే పూలు అయితే కనకాంబరాలు, గులాబీలు అని అనుకుంటున్నాను నేను. సో మరి మీరు మన వ్యూవర్స్లో ఎంతమంది కనకాంబరం పూలు అంటే చాలా ఇష్టమో, ఇష్టపడే వాళ్ళు నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన వ్యూవర్ కూడా ఒకరు కామెంట్ పెట్టారండి, కాకడ మల్లెపూల మొక్క గురించి నేను ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోకి నాకు కామెంట్ చేశారనమాట. అక్క నా దగ్గర ఉండే కాకడ మల్లెపువ్వు మొక్క బాగా ఆకులన్నీ మాడిపోయి రాలిపోతున్నాయి, ఏం చెయ్యాలి అని చెప్పి కామెంట్ పెట్టారండి. ముందుగా మీరు మొక్కనైతే చెక్ చేయండి, మొక్క బతికే ఉందా లేదా అని చెప్పి మొక్కనైతే చెక్ చేయండి. ఒకవేళ మొక్క బతికుంటే కనుక వాటికి అలోవెరా ముక్కల్ని, మనకి అలోవెరా మొక్క ఉంటుంది కదా, ఆ మొక్కలో నుంచి ఒక పీస్ కోసుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి 1 లీటర్ వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం పసుపు వేసుకొని అలోవెరా ముక్కల్ని బాగా ఒక రోజంతా నానపెట్టేసి ఆ వాటర్ని మీరు మొక్కలకి ఇవ్వడం వల్ల కూడా మొక్క అనేది చాలా బాగా వచ్చి పువ్వులు అనేవి చెట్టు నిండా పూస్తాయి అన్నమాట. సో మీరు ట్రై చేసి చూడండి, ఈ రెమెడీ నాకైతే వర్కౌట్ అయింది, మరి మీకు కూడా వర్కౌట్ అవ్వచ్చు అని అనుకుంటున్నాను. So thank you so much అండి నాకు కామెంట్ చేసినందుకు. మీరు చేసే కామెంట్లకి తగ్గట్టు రిప్లై ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. సో మరి ఇవాళ వీడియో అయితే ఇదనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్ ఎంత అందమైన జీవితం.
Keep watching ఎంతమైన జీవితం.